కాకరపాదు చూడండి ఎంత బలంగా ఉంది, ఎంత బాగా అల్లుకుందో చూడండి. పువ్వు దశలో ఉంది, ఇంకెక్కడ ఒక్క పింద కూడా రాలేదు. ఇది తీగజాతి మొక్క అండి. చిన్న సపోర్ట్ ఇస్తే ఎంత బాగా పెరిగిపోతుంది. కాకరకాయల్ని కొంతమంది తినకపోయినా కొంతమంది ఎంతో ఇష్టంగా తింటారండి. ఈ అంతటా ఈ మొక్కను సాగు చేస్తారటండి. మనం వెజిటబుల్గా వాడతాము. సైంటిఫిక్ నేమ్ మొమోర్డికా కరన్షియా, కుకుర్బిటేసి ఫ్యామిలీకి చెందింది. సీజన్తో సంబంధం లేకుండా మార్కెట్లో ఎప్పుడూ దొరుకుతుందండి. ఇది రోగనిరోధక శక్తిని పెంచుతుంది, డయాబెటీస్ను కంట్రోల్ చేస్తుంది, జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది, బాడీ వెయిట్ తగ్గించడానికి ఉపయోగపడుతుంది, చర్మాన్ని లివర్ని ఆరోగ్యంగా ఉంచుతుంది, కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది, గుండెని హెల్తీగా ఉంచుతుంది, కంటి చూపును మెరుగుపరుస్తుంది. కొన్ని రోగాలకు కాకరకాయ జ్యూస్ తాగమని డాక్టర్స్ కూడా సజెస్ట్ చేస్తుంటారు. ఇలా ఎన్నో ఉపయోగాలున్న కాకరకాయని ఇంట్లో వాడుకుందామండి. Please subscribe.